Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసినా టేస్ట్ ఎక్కడా కూడా తగ్గకుండా చాలా టేస్టీగా అలాగే బాగా స్పైసీగా తక్కువ టైంలోనే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే నేను చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసాను అనమాట. చికెన్ కడిగేటప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని కడిగితే మనకు నీచు స్మెల్ అనేది రాదనమాట. అలాగే బాగా శుభ్రంగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక 2-3 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ యాడ్ చేసేసుకోండి. అలాగే 2 చెక్క లొంగ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఫ్రై అవుతున్నప్పుడు మనం కేజీ చికెన్ తీసుకున్నాం కదా, అందులో కొద్దిగా పసుపు అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒకవేళ ఈ ప్లేస్లో ధనియా పౌడర్ లేకపోయినట్లయినా గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, చికెన్ మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఒక హాఫ్ లెమన్ పిండండి. చికెన్లో ఇలా లెమన్ పిండితే చాలా బాగుంటుంది. లెమన్ జ్యూస్ వేసుకుంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఇక్కడైతే కొద్దిగా పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇందులో బాగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకు చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోకపోతే మాకంత టేస్ట్ అనేది రాదండి చికెన్ కర్రీ అయితే. ఇప్పుడు పెరుగు వేసుకున్నాక ఈ చికెన్ అంతా కూడా బాగా మ్యాగ్నేట్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మినిమం ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్లో వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పక్కన పెట్టేసుకోండి ఒక 10 మినిట్స్ వరకు. ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ముందుగానే ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దనమాట ఇందులో.
చూసారు కదా, ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 2-3 మినిట్స్ ఆగా మూత తీస్తే చూసారు కదా, ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దు, ఎందుకంటే ఆల్మోస్ట్ చికెన్ అనేది కొంచెం కుక్ అయిపోయింది కాబట్టి. సో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది లైక్ ఈ చికెన్ ముక్కలంతా కూడా ఈ వాటర్లో డిప్ అయ్యేంత వరకు కూడా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేసేసుకున్నాక ఇప్పుడు 5 నుంచి 6 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి. అప్పుడే మనకు చికెన్ ముక్క అనేది పచ్చిగా లేకుండా చాలా మెత్తగా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒకసారి అంతా ఇలా తీసి మూత తీసి మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే మనకు కర్రీ అనేది మాడిపోకుండా అలాగే గ్రేవీ అయితే చాలా థిక్గా వస్తుందన్నమాట. ఇలా మూత తీసాక మధ్యలో ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి సో ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసేసుకోండి. ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీ, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం పెరుగు వేస్తాం కాబట్టి ఇక్కడ లెమన్ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. లైక్ ఇక్కడ మనకు గ్రేవీ తిక్కగా కావాలనుకుంటే తిక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా స్పైసీగా చికెన్ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చికెన్ కర్రీ వీడియోస్ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.